ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పెళ్లిలో 20 లీటర్లు సాంబార్ పెడుతున్నాం ఇప్పుడు. ఓకే, ముందుగా ఒక అర లీటరు ఆయిల్ పోసామండి. అలాగే చూడండి, మెంతులు, తాలింపు గింజలండి 2 గుప్పిళ్ళు, ఒక గుప్పుడు ఎండుమిరకాయలండి. మొత్తం అలా ఫ్రై చేసుకుందాం మనం ముందుగా. ఉల్లిపాయలు ఒక గుప్పుడండి, లైట్ ఫ్రై చేసుకుందాం. ఇట్లో పచ్చిమిర్చి తొక్కలేస్తున్నామండి. మనం ముందుగా రోట్లో దంచుకున్నామండి. ఒక పెద్ద డిష్ టమోటా వేస్తున్నానండి. అలా కలుపుకుందాం. సాంబార్కి సరిపడా కళ్ళుప్పు వేస్తున్నానండి. అని అంటారు, రాళ్ళుప్పు అంటారు. మనం అంతా కలుపుకుందాం. అలాగా మనకు ఉప్పు కలవాలి కదా, అందుకని అలా కలుపుకుందామండి. మనము పసుపు వేస్తున్నామండి. ఒక అరగుప్పుడు మెంతాకేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మనం ముందుగా కట్ చేసుకున్న సాంబార్ ముక్కలండి. మునక్కాయ, ఉల్లిపాయ, బెండకాయ, దొండకాయ, వంకాయ అండి. అలాగే దోసకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు అండి. ఇప్పుడు మొత్తం మనము లైట్ ఫ్రై చేసుకుందామండి. నీళ్ళు పోస్తున్నానండి. ముందుగా అరడబ్బా ఇంకా వేస్తున్నానండి. బెల్లం ఒక అరగడ్డ వేస్తున్నానండి. మనము చింతపండు గుజ్జేస్తున్నానండి. సాంబార్ పౌడర్ వేస్తున్నామండి. కారంగానే వేస్తున్నానండి. ఫ్రెండ్స్, నేను ఈ బకెట్తో 4 బకెట్లు నీళ్లు పోస్తా సాంబార్కి. అయితే ఈ ఒక బకెట్ నీళ్లు పోసి మనం ముక్కలు బాగా ఉడకబెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకు సాంబార్ ముక్కలన్నీ ఉడికినాయి. ఇప్పుడు నేను ఈ బకెట్తో 4 బకెట్లు ఉడకబెట్టుకున్న కందిపప్పు వేస్తున్నా. ఇప్పుడు మనము కందిపప్పు వేసుకున్నాం కదండి, నీళ్లు పోసుకొని బాగా ఉడకబెట్టుకుందాం సాంబార్. ముందుగా సాంబార్లో చింతపండు గుజ్జు చేసుకున్నాం కదా, సరిపోలేదు, ఇంకాస్త చింతపండు గుజ్జు చేస్తున్నానండి. ఫ్రెండ్స్, మనకు సాంబార్ బాగా ఉడికింది. గుప్పెడు కొత్తిమీర వేసి దింపేస్తున్నా ఫ్రెండ్స్. రెడీ సాంబార్.